కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. మూసలో బొమ్మ. రచన doctor J Bhagyalakshmi. Happy new year daddy. బుల్లి బుల్లి చేతులతో నా మొహం తడుముతూ లేపుతున్నాడు చిన్న. కళ్ళు తెరిచి వాడిని ముద్దు పెట్టుకున్నాను. చేతిలోని చాక్లెటు నా నోట్లో పెట్టబోయాడు. మొహము పక్కకు తిప్పుకున్నాను. వద్దు నాన్న, ఇంకా పళ్ళు తోముకోలేదుగా. త్వరగా లేవ్వండి డాడీ. బ్రేక్ఫాస్ట్లో ఈరోజు అమ్మ కేక్ పెడుతుందట. నాకు నవ్వొచ్చింది. పబ్లిక్ స్కూల్ చదువు, పట్నవాసం, వీడి కల్చర్ వేరు, నా చిన్నప్పటి కల్చర్ వేరు. పక్క మీద నుండి లేచి కాలు ఆంచానో లేదో ఫోను గింగురుమంది. అప్పుడే కొత్త సంవత్సరం శుభాకాంక్షలు ప్రారంభమా అనుకుంటూ ఫోన్ ఎత్తాను. అలవాటుగా నా కళ్ళు గోడ మీద గడియారాన్ని చూశాయి. ఆరున్నర అయింది. హలో హలో, నేను వేణును మాట్లాడుతున్నాను. సతీష్ భార్య పోయింది. అరే ఎప్పుడు? రాత్రంట. వాళ్ళబ్బాయి ఇప్పుడే వచ్చి చెప్పాడు. తెలిసిన వాళ్ళందరికీ చెప్తున్నాను. నువ్వు త్వరగా వస్తావా? ఒక అరగంటలో వచ్చేస్తాను. బాత్రూం వైపు వెళ్తూ వంటింట్లోకి చూశాను. సరిత కాఫీ తయారీలో ఉందేమో నన్ను చూసి నవ్వింది. Happy new year. నేను నవ్వలేకపోయాను. మనం త్వరగా సతీష్ ఇంటికి వెళ్ళాలి. ఏమైంది? చేస్తున్న పని ఆపి నా దగ్గరకు వచ్చింది. సావిత్రి పోయింది. అయ్యో, ఎప్పుడు? రాత్రంట. వేణు ఫోన్ చేశాడు. సరే, మీరు త్వరగా మొహం కడుక్కొని కాఫీ తాగండి, తర్వాత బయలుదేరుదాం. చిన్నాకు టిఫిన్ అది పెట్టమని పార్వతికి చెప్పి నేను సరిత బయలుదేరాం. మా ఇంటికి సతీష్ ఇంటికి పది కిలోమీటర్ల దూరం ఉంటుంది. నగర దూరాల దృష్ట్యా అది దగ్గరే. వేణు సతీష్ ఉంటున్న కాలనీలో ఉంటాడు కానీ మరో బ్లాక్లో మేమందరం ఒకే ఆఫీస్లో పని చేసేవాళ్ళం. మా స్నేహం పన్నెండేళ్ల నాటిది. మొదట మా పరిచయం అయ్యే నాటికి సతీష్కు పెళ్ళయింది. మేమందరం బ్యాచిలర్స్. తనకు పెళ్ళయిందని తెలియగానే మేమెన్నో జోక్స్ వేశాం. ఆ రోజుల్లో మేము ఆన్ జాబ్ ట్రైనింగ్ ఉన్నందున హాస్టల్లో కలిసి ఉండేవాళ్ళం. అప్పుడే సతీష్ సిగ్గుపడుతూ చెప్పాడు, కాలేజీ చదివే రోజుల్లోనే తనకు పెళ్ళయిందని. మేనత్త కూతురట, తల్లిదండ్రులకు ఏకైక సంతానం. మరో రెండు మూడేండ్లకు మా అందరికీ కుటుంబాలు ఏర్పడ్డాక మొదటిసారిగా సతీష్ తన భార్యని తీసుకుని మా ఇంటికి వచ్చాడు. సరిత మా డిపార్ట్మెంట్లోనే public relation officer, smart girl. మా ప్రేమ వివాహం అదంతా ఇంకో కథ.
సతీష్ భార్య పేరు సావిత్రి. పట్టుచీర కట్టింది. కానీ చాలా కలగా పులగంగా కట్టింది. మెరిసే రాళ్ల నగలు, చేతిలో చెంకీ పర్సు, పెదవులపై పట్టే చెమటను చీర కొంగుతో తుడుచుకుంటూ చాలా బిడియంగా కూర్చుంది. ఎన్నో మాటలకు ఒక్క మాట జవాబిచ్చేది. అంత పబ్లిక్ రిలేషన్లో స్పెషల్ ట్రైనింగ్ పొందిన సరిత కూడా సావిత్రి ముందు ఓడిపోయింది. అసలు కారణం తనకు అర్థమైంది. నాకు అర్థమైంది. సావిత్రి పల్లెటూరి పిల్ల, చదువు కూడా అంతంత మాత్రమే. ఈ నాగరిక ప్రపంచంలో ఇమడలేకపోతుంది. ఆడపిల్లలందరూ సినిమా తారల్లా ఉండాలని అనను, కానీ సావిత్రి ఓ మోస్తారుగా కూడా లేదు. అందరూ అందంగానే ఉంటారు, కాస్త గ్రూమింగ్ అవసరం అంటూ ఉంటుంది సరిత. బహుశా ఆ అమ్మాయిలో అది లేకపోయి ఉండొచ్చు. సతీష్ వాళ్లకు ఆ ఏడాదే ఒక అబ్బాయి పుట్టాడు. మేము వాళ్ళింటికి వెళ్ళాం. పిల్లాడికి బహుమతులు అవి ఇచ్చి వచ్చాం. అప్పుడు సావిత్రిలో ఒక విధమైన కళ కనిపించింది. మాట్లాడడం తక్కువైనా చిరునవ్వు నవ్వుతూ కూర్చుంది. ఆ బిడియం పోయింది. చాలా సహజంగా ఉంది. మరో ఏడాదికి గాని వాళ్ళింటికి వెళ్ళటం పడలేదు. అప్పుడు సావిత్రి పూర్తిగా మారిపోయింది. ఒకే మాటలు, కుర్రాడితో ముచ్చట్లు, అదమాయింపులు, మాతో కబుర్లు. సరిత నవ్వుతూ అంది, మాటలు రాని మీకు మీ అబ్బాయి మాటలు నేర్పినట్లున్నాడు. సావిత్రి నవ్వింది. రోజంతా వీడి వెంటపడి, ఒరే అది లాగొద్దు, ఇది పగలగొట్టకు, ఇలా కూర్చో, అలా తిను అని వాగి వాగి అలవాటైంది. మరో రెండేండ్లకు సావిత్రికి కూతురు పుట్టింది. అప్పుడే మా కుటుంబంలోకి చిన్నా వచ్చాడు. ఆ తర్వాత సావిత్రి ఆరోగ్యం పాడవుతూ వచ్చింది. సతీష్ మాతో చెప్పేవాడు, తనకి ఓ పరీక్షలు అవి చేయిస్తున్నట్టు. మనిషి తొనకడు, చాలా బ్యాలెన్స్ ఉన్నవాడు. గడిచిన రెండేండ్లుగా ఇంచుమించు సావిత్రి పక్క మీద నుండి లేవలేదనవచ్చు. సతీష్ స్వయంగా పిల్లల్ని చూసుకుంటూ, భార్యకు సపర్యలు చేస్తూ, వైద్య పరీక్షలకు తీసుకెళుతూ, ఆఫీస్ పనులు చేస్తూ ఉండేవాడు. ఎంత స్నేహ సంబంధాలున్నా ఎవరి జీవితాలు వాళ్ళవి, ఎవరి కష్టాలు వాళ్ళవి కదా. అతని బాధలు చూసి మేం బాధపడేవాళ్ళం. తన వాళ్ళల్లో ఎవరు ఇక్కడొచ్చి ఉండి అతని సంసారాన్ని చూసుకునేవాళ్ళు లేరు. అన్ని బాధల్లో ఉన్నా అతని చిరునవ్వు చెరగలేదు. డాక్టర్లు ఆశ వదులుకొన్నారని సావిత్రికి ఎన్నాళ్ళు రాసిపెట్టి ఉంటే అన్నాళ్ళు బతుకుతుందని తనకు తెలుసు. నాతో అన్నాడు కూడా. కానీ ఈ విషయం సావిత్రికి మాత్రం తెలీదు.
క్రితం నెల అనుకోకుండా వాళ్ళింటికి వెళ్ళాం. సతీష్ లేడు. సావిత్రి పండుకున్నదల్లా లేచి వచ్చి మాతో పాటు కూర్చుంది. మీకెందుకు శ్రమ, మీరు పండుకోండి, పిల్లల్ని పలకరించాలని వచ్చాం అన్నాం. పర్వాలేదు, నాకేమైందిప్పుడు, ఇంత మాత్రం తిరగగలను. అదేం బలహీనతో వదలటం లేదు. తినని మందు లేదు, చేయించుకొని పరీక్ష లేదు. తిండి అది బాగా తింటున్నారా? పాలు పళ్ళు. సావిత్రి సరిత మాటకు అడ్డు వచ్చింది. వీళ్ళ నాన్నగారు పాపం అన్నీ అమరుస్తారు, కానీ రుచించవు. బలవంతానా తిన్నా డోకు వస్తుంది. ఏం మాయదారి రోగమో, ఇంకా ఇలా బండి లాక్కురావాల్సిందే. ఏదో పిల్లలు కాస్త పెద్దవాళ్లైతే. తన చెంగుతో దాగుడు మూతలాడుతున్న కూతురి తల నిమురుతూ నవ్వింది. ఇంతలో పనమ్మాయి టీ, రకరకాల బిస్కెట్లు తెచ్చిపెట్టింది. ఇవన్నీ ఇప్పుడెందుకండి అన్నాను. ఇదే ఇదేమంత భాగ్యం, మీరు ఇటు వచ్చేదే అరుదు, మీకు తీరదు గనక. నాకు రావాలని ఉన్న మేడమెట్లు ఎక్కలేను, దిగలేను. ఏదో రెండు రోజులుగా కాస్త బాగానే ఉంది. కొత్త సంవత్సరం నాడైనా మీ ఇంటికి వస్తాను. నేనేం ఆలోచిస్తున్నానో సరిత అదే ఆలోచిస్తున్నట్టుంది. కారుకు బ్రేకు పడగానే ఉలిక్కిపడి చూసింది. సతీష్ ఇల్లు వచ్చేసింది. ఇద్దరం లోపలికి వెళ్ళాం. అన్ని తంతాంగాలు స్నేహితులందరం కలిసి చేశాం. పిల్లల్ని పక్కింటి వాళ్ళు తీసుకెళ్ళినట్టున్నారు. సతీష్ మొహం గంభీరంగా ఉంది. సావిత్రి చితికి నిప్పంటించేటప్పుడు మాత్రం బోరున ఏడ్చేశాడు. ఆ తర్వాత నా చేతుల్లో వాలిపోయాడు. గడిచిన ముప్పై ఏండ్లుగా ఉన్న బంధం ఈనాటితో సరి. తను పుట్టినప్పుడు చూశాను, చిన్నప్పుడు ఆడుకున్నాను, చివరకు ఊరుకో ఊరుకో, అన్నీ తెలిసిన వాడివి ఇలా బెంబేలు పడితే ఎలా, పిల్లల గురించి కూడా ఆలోచించాలి అని ఊరడించాను. మేము స్నేహితులమందరం కలిసినప్పుడు సతీష్ గురించి మాట్లాడుకునేవాళ్ళం. అతని భవిష్యత్ ఏమిటి, అంత మంచివాడికి ఈ కష్టాలేమిటి, అతని పిల్లల భవిష్యత్తు ఏమిటి అని తర్జన భర్జనలు చేసుకున్నాం. అందరి మనసుల్లో ఏదో ఒక మాట మెదులుతుంది, కానీ పైకి అనటానికి ఎవ్వరము సాహసం చెయ్యలేకపోయాం. ఒక రాత్రి సరిత హఠాత్తుగా అంది, సతీష్ పెండ్లి చేసుకుంటే బాగుంటుంది. పెండ్లా? అది అనుమానమో భయమో నాకే అర్థం కాలేదు. అవును, అతని వయసెంత? ముప్పై ఐదేండ్లకే జీవితం ముగిసిపోతుందా? పిల్లలు పిల్లలకేం పెరుగుతారో? ఇంట్లో అమ్మ ఉంటే వాళ్ళ ఆరోగ్యానికే మంచిది. ఎంతైనా వచ్చే ఆవిడ సొంత తల్లవుతుందా? పిల్లలను నిర్లక్ష్యం చేస్తే? సరిత కళ్ళు విప్పార్చుకో నన్నే చూస్తుంది. మీరేదో పేదరాశి పెద్దమ్మ కబుర్లు చెప్తున్నారు. సవతి తల్లి అంటే కథల్లో సినిమాల్లో ఉండే రాక్షసి అనుకున్నారా? లేక స్నో వైట్ సిండ్రిల్లా మారుతల్లి అనుకున్నారా? కాస్త చదువుకుని బుద్ధి జ్ఞానం ఉన్న వాళ్ళెవ్వరూ పసిపిల్లలకు అన్యాయం చెయ్యరు. సొంత తల్లైనా పిల్లల్ని అదుపాజ్ఞల్లో పెంచుతుంది. అదే మారు తల్లి అయితే ఎన్నో అనుకుంటాం. అయినా సతీష్ ఇప్పుడు పెళ్లి చేసుకోవటం. మరి సతీష్ సమస్యకు సమాధానమేమిటో చెప్పండి. అతని పిల్లల పెంపకమే చూస్తాడా? ఉద్యోగమే చూస్తాడా? అసలు అతనికి అంటూ వ్యక్తిగత జీవితమే లేదా? పిల్లలు ముఖ్యమే కానీ తన జీవితం ముందుందిగా. గడిచిన ఆరేండ్లుగా అతను బాధలే కాని సుఖమనేది ఏమాత్రమైనా చవి చూశాడా? బతుకంటే ఇంతేనా? ఎన్ని కష్టాలు పడితే అంత గొప్పగా జీవించినట్టు లెక్క. ఇప్పుడు అతను పెళ్లి చేసుకుంటే ఎవరికేమి నష్టం? పోనిద్దు, అతని సమస్య అతను చూసుకుంటాడు. మరి స్నేహితులున్నది ఎందుకు? మంచో చెడో సలహాలు కూడా ఇవ్వలేరా? మరో ఆరు నెలలు గడిచాక సతీష్ మా ఇంటికి వచ్చినప్పుడు సరితే అతన్ని ఈ విషయమై కదిపింది. అతని ముఖం ఎర్రగా అయిపోయింది. మీ ఫీలింగ్స్, ఎమోషన్స్ మేము అర్థం చేసుకోలేదని కాదు, కానీ జ్ఞాపకాలతో బ్రతుకు గడవదు కదా. మీకే మీరు ఆనందాన్ని, సుఖాన్ని త్యాగం చేసినంత మాత్రాన ఎవరికీ లాభం లేదు కదా. తర్వాత స్నేహితులందరం కలిసి అతనికి తగిన అమ్మాయి ఎవరా అని ఆలోచించసాగాం. ఇంతలో కొత్త సంవత్సరం వచ్చింది. హ్యాపీ న్యూ ఇయర్ డాడీ అన్నాడు చిన్న నాకు గ్రీటింగ్ కార్డు అందజేస్తూ. వాడిప్పుడు మూడో తరగతిలో ఉన్నాడు. Thank you అన్నాను వాడిని ముద్దు పెట్టుకుంటూ. క్రిందటి ఏడు గుర్తొచ్చింది. ఆ రోజు ఎలా ప్రారంభమైందో తలుచుకుంటే ఇప్పటికీ బాధనిపిస్తుంది. మా వాడికి నేను కొన్న బొమ్మల పుస్తకాలిచ్చాను. మేము టిఫిన్ చేస్తున్న టైంలో సతీష్ వచ్చాడు. న్యూ ఇయర్ గ్రీటింగ్స్ టిఫిన్లు ముగిశాక సతీష్ చెప్పాడు, రాధా నేను పెళ్లి చేసుకుంటున్నా. నాకు నోట మాట రాలేదు. సరిత కూడా ఆశ్చర్యపోయినట్లుంది. రాధా మా ఆఫీస్లో సేల్స్ మేనేజర్. తను చేరి నాలుగేండ్లై ఉంటుంది. Very charming and young girl. మా మొత్తం ఆఫీస్లో ఆమె అంటే ముచ్చటపడని వారు లేరు. కంగ్రాచ్యులేషన్స్ అన్నాను తేరుకొని. I'm very happy అంది సరిత. ఈ వార్త విని మా స్నేహ బృందం ఆశ్చర్యపోయింది. చివరకు రమేష్ ఉండబట్టలేక అననే అన్నాడు, సతీష్ అదృష్టవంతుడు, తంతే బూరెల బుట్టలో పడ్డట్టయింది. మాలో కొందరు నవ్వారు, మరికొందరు చాలే ఊరుకో అని మందలించారు. సతీష్ పెళ్లి నిరాడంబరంగా జరిగింది. మేమందరం వెళ్ళి గ్రీటింగ్స్ చెప్పి బహుమతులు ఇచ్చాం. ఇంకా ఇతని కష్టాలు గట్టెక్కినట్లే అంది వేణు భార్య. ఆమె ఎంత అందంగా ఉంది అని ఆశ్చర్యపోయింది రమేష్ భార్య.
పిల్లల్ని బాగా చూసుకుంటే చాలు, అసలే తల్లి లేని పిల్లలు అని నిట్టూర్చింది రామన్ భార్య. అతను పెళ్లి చేసుకున్నదే అందుకు కదా అని తేల్చి చెప్పింది వేణు భార్య. దాంతో మేమంతా చాలా గిల్టీగా ఫీల్ అయ్యాం. ఏదో తప్పు చేస్తున్నట్లు అనిపించింది. మొన్న మొన్నటి దాకా సావిత్రి మా మధ్య ఉండేది. తను పొయ్యి సంవత్సరం అయిందో లేదో మేము ఉల్లాసంగా కబుర్లు చెప్పుకుంటూ సతీష్ ఏర్పాటు చేసిన వివాహ భోజనం ఆరగిస్తున్నాం. ఆ తర్వాత సతీష్ రాధ చాలా రోజులు సెలవు మీద ఉన్నారు. ఏవేవో ఊర్లు తిరుగుతున్నట్లున్నారు. పిల్లలిద్దరినీ వాళ్ల అమ్మమ్మ వద్ద వదిలి పెట్టారు. వాళ్లకు సెలవులే గనక మా మిత్ర బృందం వాళ్ల మాట వస్తే మాత్రం చాలా నిర్లిప్తంగా వీళ్ళింకా రాలేదే అనుకునేది. కానీ పైకి చెప్పని మాటలు ఎన్నో ఉన్నాయి. బాగా ఎంజాయ్ చేస్తున్నట్టున్నారు. సతీష్ పని రొట్టె విరిగి నేతిలో పడ్డట్టయింది. అంత కెరియర్ ఓరియంటెడ్ గర్ల్ సతీష్కు భార్య కాగలదు గాని పిల్లలకు తల్లెలా అవుతుంది? సునాయాసంగా సతీష్ సంపాదన రెట్టింపైంది. వగేరా వగేరా. కానీ నోరు మెదిపి ఆ మాట మాత్రం అనేవాళ్లం కాదు. రాధా సతీష్ వాపసు వచ్చారు. మా ఇంటికి వచ్చారు. చలికాలమేమో చక్కటి డిజైన్ ఉన్న ఎర్రటి ఊలు స్వెటరు ఆ అమ్మాయి వేసుకుంది. హైనెక్, పైగా బంగారు రంగులో నాజుగ్గా ఆ అమ్మాయి మెడ మెరుస్తుంది. బ్లూ జీన్సు, మృదువుగా అందంగా లేతగా పూతీగలా కనిపిస్తుంది రాధ. నయన్తాలు, రాణికేత్ ఇంకా ఎక్కడెక్కడో కొండ ప్రాంతాలన్నీ తిరిగి వచ్చారేమో. ఆ అమ్మాయి బుగ్గలు గులాబీల్లా ఉన్నాయి. సతీష్ మాత్రం అతని ముఖం ఆనందంతో మెరిసిపోతుంది. అతని కళ్ళల్లో ప్రేమ చిప్పిల్లుతుంది. ఏవేవో జోక్సు కబుర్లు, పైకి మాత్రం లోపల నాలో ఏదో గడ్డ కట్టుకుపోతున్న భావన. వాళ్ళిద్దరు వెళ్ళాక సరిత అంది, ఇద్దరూ చాలా ఆనందంగా ఉన్నారు. సతీష్ను ఇంత రిలాక్స్డ్గా సంతోషంగా గడిచిన పదేళ్లలో నేనెప్పుడూ చూడలేదు. ఇతని పని బాగానే ఉంది కానీ పిల్లల గురించే నా బాధ. వాళ్ళకేం చదువుకున్న తల్లి ఉంటే భవిష్యత్తు బాగుపడక ఏమవుతుంది? మనందరం సతీష్ ఆనందాన్నే కోరుకున్నాం కదా, మరి అతను ఆనందంగా ఉంటే మనకు బాధెందుకు? అంత బిజినెస్ మేనేజ్మెంట్ తెలిసిన రాధాకు తన ఇల్లు ఎలా నడుపుకోవాలో తెలియదంటారా? ఒకరోజు వేణు, అతని భార్య, పిల్లలు మా ఇంటికి వచ్చారు. ఆ రోజు దేనికో సెలవు, బహుశా జైనుల పండగ అనుకుంటా. మా ఇంటికి జూ దగ్గర, అందుకని పిల్లల్ని తీసుకుని జూకు వెళ్ళాం.
ఇటూ అటూ తిరిగి ఇవి అవి తిని చెట్ల నీడలో పచ్చిక మీద కూర్చున్నా. పిల్లలు గెంతుతూ పరిగెత్తుతూ అరుచుకుంటూ ఆనందంగా ఉన్నారు. ఉండి ఉండి పక్కనున్న జింకల దగ్గరకు వెళ్ళి వాటిని చూస్తున్నారు, పలకరిస్తున్నారు, వాటికి ఆరెంజ్ పండ్లు పెడుతున్నారు. సతీష్ పిల్లలు కూడా వస్తే బాగుండేది అంది సరిత. నిన్న వాళ్ళింటికి వెళ్ళాం, కానీ సతీష్ పిల్లల్ని తీసుకొని సినిమాకు వెళ్ళాడట. రాధాగారేమో టూరు మీద ఉన్నట్టున్నారు. పాపం తనది టూరింగ్ జాబు, నెలకు వారమో పది రోజులో ఇటు అటు తిరగాల్సి వస్తుంది అంది సరిత. పెళ్లిగాక ముందంటే పర్వాలేదు కానీ ఇప్పుడు సంసారము పిల్లలు ఉన్న తర్వాత కష్టమే అంది వేణు భార్య. ఏం చేస్తుంది మరి? సీనియర్ ఆఫీసర్ అయ్యే కొద్దీ బాధ్యతలు ఎక్కువవుతాయి కదా. ఈ పెళ్లి వల్ల ఎవరికి సుఖం అన్నాడు వేణు హఠాత్తుగా. కాసేపు మౌనం రాజ్యం చేసింది. ఆ తర్వాత వేరే కబుర్లల్లో పడిపోయా. మరో నాలుగు నెలలు గడిచాయి. రాధకు ప్రమోషన్ వచ్చింది, ట్రాన్స్ఫర్ అయ్యింది. సతీష్ నా వద్దకు వచ్చాడు ఈ కబురు మోసుకొని. ఇప్పుడెలా, తను ప్రమోషన్ రిజెక్ట్ చేస్తుందా, ట్రాన్స్ఫర్ వద్దంటుందా అన్నాను. అబ్బే అదెలా కుదురుతుంది, తను గడిచిన ఐదేండ్లుగా రాత్రనక పగలనక పనిచేసి మన సేల్స్ ఎంత పైకి తీసుకెళ్ళిందో ఎవరికి తెలీదు. మనందరిలోకి ఫారిన్ క్వాలిఫికేషన్ ఉన్నది తనకు ఒక్కదానికే కదా. అవుట్ స్టాండింగ్ మెరిట్ కోసం తనకు ప్రమోషన్ వస్తే దాన్ని వదులుకోమని ఎలా చెప్పగలను? మరి తనొక చోట నువ్వొక చోట కష్టం కదా. ఆ విషయం కనుక్కున్నాను. కాన్పూర్ బ్రాంచ్లో నాకు ఒక పోస్టు ఖాళీగా ఉంది. రిక్వెస్ట్ మీద భార్యాభర్తలను ఒకే ఊరికి ట్రాన్స్ఫర్ చేస్తారు కదా. ఓహో, మొత్తం ఫ్యామిలీతో వెళ్తున్నావన్నమాట. ఫ్యామిలీ ఎక్కడా? నేను రాదే, పిల్లలు ఇక్కడే ఉండాల్సి వస్తుంది. ఇక్కడ ఎవరి దగ్గర? వీళ్ళిద్దరూ మంచి స్కూల్లో ఉన్నారు, బాగా చదువుకుంటున్నారు. ఇప్పుడు డిస్టర్బ్ చేస్తే ఎలా? కాన్పూర్లో ఈ స్కూలు లేదు, బ్రాంచీ లేదు, సిలబస్ వేరు. అందుకే వాళ్ళని ఇక్కడే హాస్టల్లో ఉంచుదామంది రాధ. మూడు నాలుగేండ్లకు మాకు ఎలాగో ఇక్కడికే ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంది. అంతవరకు ఎలాగో సర్దుకోవాలి. నేను నిరుత్సారుణ్ణి అయ్యాను. ఇంత కాఠిన్యమా? కొత్త భార్య మోజులో పడి తన పిల్లల్ని హాస్టల్లో కూడా ఉంచటానికి సిద్ధపడ్డాడా? ఈ మనిషి ముఖంలో రవ్వంతైనా విచారం కనిపించదే. రాధ ఆడింది ఆట, పాడింది పాట. అతను వెళ్ళాక సరితతో అన్నాను, సతీష్ చాలా మారిపోయాడు. ఎలాగా చూడు, చివరికి పిల్లల్ని కూడా హాస్టల్లో వదిలి పెట్టిపోతున్నాడు. అతను అసలు పెళ్లి చేసుకున్నదెందుకు? పిల్లల కోసం కదా. ఇప్పుడు రెండో పెళ్లి అయ్యాక మరి కొత్త పెళ్లి కొడుకులా వ్యవహరిస్తున్నాడు. సరిత అల్మార్లో ఏదో పుస్తకం వెతుకుతుంది. ఏం మాట్లాడలేదు.
ఊరు వెళ్లే ముందు పిల్లల్ని తీసుకుని రాధా సతీష్ వచ్చారు. రాధా గులాబీ రంగు పైన తెల్ల పూలున్న షల్వార్ కమీజ్ వేసింది. సన్న జరి ఉన్న గులాబీ దుప్పట్ట చాలా ఎలిగెంట్గా ఉంది. మాటి మాటికి దృష్టిని ఆకర్షించే విసర్పిత నేత్రాలు. ఆ రోజు వాళ్ల భోజనాలు మా ఇంట్లోనే. పిల్లల లోపల ఏవో బొమ్మల పుస్తకాలు చూసుకుంటూ కబుర్లు చెప్పుకుంటున్నారు. మేమందరం డ్రాయింగ్ రూమ్లో కూర్చున్నాం. రాధా మమ్మల్ని ఇద్దరిని ఉద్దేశించి అంది, పిల్లల్ని మేము ఇక్కడ హాస్టల్లో వదులుతున్నా మీ భరోసాతో వెళుతున్నాం. మీరే వాళ్లకు లోకల్ గార్డియన్స్. వాళ్ళ చదువు గురించి కూడా మీరు కాస్త పట్టించుకోండి. ఏ మాత్రం సమస్య వచ్చినా మీరు టెలిఫోన్లో చెబితే చాలు, మాలో ఎవరో ఒకరం వచ్చేస్తాం. పిల్లలకు కూడా నచ్చ చెప్పాను. వాళ్ళు హాస్టల్లో ఉండటానికి ఉత్సాహంగానే ఉన్నారు. వాళ్లకు ఫ్రెండ్స్ కూడా ఉన్నారు ఇక్కడ. గొప్ప గొప్ప వాళ్ళంతా రెసిడెన్షియల్ స్కూల్లో చదువుకున్న వాళ్లే. ఆ మాటకొస్తే నేను హాస్టల్లో ఉండి చదువుకున్నాను. కాస్త సొసైటీలో మెలిగే తీరు, మన పనులు మనం చేసుకోగల శక్తి అబ్బుతాయి. దానిలో నష్టమేం లేదు. సరిత నవ్వింది. నేను హాస్టల్లో ఉండి చదివాను. అంత మాత్రంతో మా అమ్మ నాన్నకు ప్రేమ లేదని అర్థమా? నీ ఎఫిషియన్సీ, ప్రొఫెషనల్ అప్రోచ్ చూస్తే రేపు నీకు పుట్టబోయే బిడ్డ చదువు కూడా ఇలా సాగుతుందని అర్థమైపోతుంది. రాధ మనోహరంగా నవ్వింది. మొహంలో వింతైన వెలుగొచ్చింది. ఏం చెయ్యాలి? మారుతున్న కాలంతో పాటు మనము మారాలి. మన వెనక తరాల వాళ్లకు మనకు తేడా ఉంది. మనం కెరియర్ కోసం పాటుపడుతున్నాం. ఉద్యోగానికి ఎంత స్పెషల్ స్కిల్ కావాలో ఇండ్లు నడిపించటానికి అంత మెలకువ కావాలి. అందుకే మన కుటుంబాల్లో అందరూ కొత్త పద్ధతులకు అలవాటు పడవలసి ఉంది. నిజమేలే, మన అమ్మల్లా అమ్మమ్మల్లా ఫుల్ టైం గృహణిలం కాలేం కదా. వీళ్ళందరూ మగ మహారాజులమంటూ కాలు మీద కాలు వేసి కూర్చుంటే పనులెలా జరుగుతాయి? అదృష్టవశాత్తు ఆ రోజుల్లో లేని సౌకర్యాలు కూడా కొన్ని అమిరాయి కాబట్టి ఎలాగో సర్దుకోగలుగుతున్నాం. కానీ మనుషుల ఆలోచన పద్ధతి మాత్రం అంతగా మారలేదు అంది రాధ స్వచ్ఛంగా నవ్వుతూ. ఎలా మారుతుంది? మన బుర్రల్లో ఒక రకమైన రూపాలు పాతుకుపోయాయి. తల్లి అంటే ఎప్పుడూ పిల్లల పనుల్లో సతమతమవుతూ ఉండాలి. గృహిణి అంటే లక్ష్మీదేవిలా కలకలలాడుతూ వంటలన్నీ బ్రహ్మాండంగా చేసి ఇంట్లో అందరికీ అన్నీ అమర్చి ఇండ్లు అద్దంలా పెట్టి ఉస్సురనకుండా ఉండాలి. ఇదంతా టైప్ కాస్టింగ్ సరిత. మనకు మాడల్స్ మన అమ్మలు అమ్మమ్మలూనూ కాదు, సినిమాలు, అడ్వర్టైజ్మెంట్లు. ఇవన్నీ ఆడవాళ్లను ఒక మూసలో పోస్తుంటాయి. ఎవరైనా ఆ మూసలో ఇమడకుండా ప్రాక్టికల్గా ఆలోచించి వ్యవహరిస్తే తక్కిన వాళ్ళు ఏదో ఉపద్రవం ముంచుకొచ్చిందనుకుంటారు.
ఆశ్చర్యమేమిటంటే చదువుకుని ఎన్నో వ్యవహారాల్లో దిట్టలైన వాళ్ళు కూడా ఇలాగే ఆలోచిస్తారు. అది ఆడవాళ్ళ విషయంలో ఎందుకని? సరిత యథాలాపంగా నా వైపు చూసింది. అయినా ఆ చూపు చురుక్కుమంది.